వికారాబాద్ జిల్లా తాండూరులో ఆశపడి కొనుగోలు చేసిన ఫ్రూట్ జ్యూస్లో పురుగులు దర్శనమిచ్చాయి. దీంతో కొనుగోలుదారుడు అధికారులకు సమాచారం అందించగా కల్తీ విక్రయాలు గుట్టురట్టయింది. తనిఖీలో కుళ్ళిన పండ్లు లభ్యమయ్యాయి. విక్రయాలకు పాల్పడుతున్న జ్యూస్ సెంటర్ను సీజ్ చేశారు. ఈ ఘటన తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే తాండూరు పట్టణం ఇందిరా చౌరస్తా సమీపంలో ఓ వ్యాపారి మిలాప్ జ్యూస్ సెంటర్ పేరుతో వ్యాపారం చేస్తున్నాడు. అయితే పట్టణానికి చెందిన ఓ వ్యక్తి ఇంట్లో వారి కోసం జ్యూస్ సెంటర్లో ఫ్రూట్ జ్యూస్ కొనుగోలు చేశాడు. తీరా వ్యక్తి ఇంటికి వెళ్లి చూసేసరికి అందులో పురుగులు దర్శనమిచ్చాయి. వెంటనే ఆ యువకుడు జ్యూస్ సెంటర్కు వచ్చి నిలదీశాడు. ఇంట్లో పిల్లలు తిని అనారోగ్యానికి గురైతే ఎవరిది బాధ్యత అంటూ ప్రశ్నించారు. ఈ విషయం మున్సిపల్ అధికారులకు తెలపడంతో వారు జ్యూస్ సెంటర్ వద్దకు వచ్చారు. దుకాణంలో జ్యూస్ పండ్లను పరిశీలించగా కుళ్ళిపోయినట్లు గుర్తించారు. తయారు చేసిన జ్యూసులు కూడా కల్తీగా మారడంతో వాటిని స్వాధీనం చేసుకుని దుకాణాన్ని సీజ్ చేశారు. ఈ తనిఖీలో TPS Ashok Kumar, senior junior assistant జవాన్లు పాల్గొన్నారు.
भाई, ओ भाई, जरा हटी।